మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. So March twenty ninth two thousand twenty five very very important date అని మనం ఎందుకు తమిళనాడులో పెట్టుకున్నామంటే, సో న్యాచురల్గా అయితే ఇలాంటి గోచారం, ఇలాంటి ట్రాన్సిట్ నిజంగా ఇప్పటిదాకా నేను కూడా జనరల్ నా ఎక్స్పీరియన్స్లో, నా ఏజ్ని బట్టి ఉన్న ఏజ్లో ఇలాంటి ట్రాన్సిట్ చూడలేదనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ తొమ్మిది గ్రహాల దృష్టి కన్యారాశి మీదే ఉండటం అసలు ఇది చాలా వెరీ రేర్. మొన్న మనం అంటే సప్తగ్రహాల దృష్టి వృశ్చిక రాశి మీద ఉండటం మనం ఒకసారి చూసాం, కానీ నవగ్రహాల దృష్టి ఉన్న తొమ్మిది గ్రహాలు కూడా కన్యారాశి మీద ప్రభావం చూపించడం. ఇక్కడ చూస్తే మనకి రవి, శుక్ర, చంద్ర, శని, బుధ, రాహులు షష్టగ్రహ కూటమిగా ఏర్పడి కన్యారాశిని చూస్తుంటే, గురుడు కన్యారాశిని చూడడం ఫిఫ్త్ ఆస్పెక్ట్, కుజుడు కన్యారాశిని చూడడం ఫోర్త్ ఆస్పెక్ట్తో. సో అలాగే అసలు కేతువు కూడా అక్కడే ఉండడం, అంటే మొత్తం బాణాలన్నీ ఉండి కేతు కనిపించట్లా, కేతువు కూడా అక్కడే ఉంటాం. తొమ్మిది గ్రహాలు కలిసి కన్యారాశినే ఆస్పెక్ట్ చేయడం కానీ, ఆ కన్యారాశి మీదే వాటి ఫోకస్ ఉండడం కానీ, సో ఇది చాలా చాలా రేర్ ట్రాన్సిట్. రేరుగా నవగ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం అనేది ఇలాంటి కూటములు జరిగినప్పుడు ఎప్పుడు చాలా రేరుగా ఉంటుంది. సో కాబట్టి ఒక రాశి మీదే, కన్యారాశి మీదే ఎన్ని గ్రహాల ఆస్పెక్ట్ ఉండడం డెఫినెట్గా మీ మీ యొక్క రాశులు బట్టి అది అది వాటి దృష్టిని బట్టి ఈ షష్టగ్రహ కూటమి జరిగే దానిలో మీన రాశి మీద ఆరు గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది, కన్యారాశి మీద తొమ్మిది గ్రహాల ప్రభావం కనిపిస్తూ ఉంది. మీనరాశి కన్యారాశి రెండు కూడా ఇంపాక్ట్ అవుతూ ఉన్నాయి. సో మీ రాశుల్లో మీ స్థానాలు బట్టి వీటి యొక్క ప్రభావం అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి సంబంధించి వద్దాక నవగ్రహాల దృష్టి కన్యారాశి మీద సింహరాశి వారికి సంబంధించి అలాంటి ప్రభావం చూపించబోతున్నాయి మనం చూస్తే కనుక it's very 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 rare transit నిజంగా మనం చెప్పాలంటే కనుక. సో మన నా అంటే నా ఎక్స్పీరియన్స్లో, నాకున్న ఏజ్లో నా ఎక్స్పీరియన్స్లో తొమ్మిది గ్రహాల దృష్టి ఒక రాశి మీద ఉండటం లాంటి ఒక ట్రాన్సిట్ని చూడటం ఫస్ట్ టైం యాక్చువల్గా. సో అలాగే ఇక్కడ సిక్స్ ప్లానెటరీ కంజంక్షన్ షష్టగ్రహ కూటమి గురించి మనం చెప్పుకుంటూనే ఉన్నాం గతంలో కూడా. సో ఇక్కడ సిక్స్ ప్లానెటరీ ఛార్జ్ అనేది మీకు ఎయిత్ హౌస్లో జరుగుతుంది, తొమ్మిది గ్రహాల దృష్టి అనేది మీకు ఇక్కడ సెకండ్ హౌస్లో జరుగుతుంది. సో ఇక్కడ మీనము కన్య రెండు కూడా యాక్టివేషన్ ఉంటాయి. Eighth and second, eighth and second is the powerful wealth generating houses. Finance, very powerful for finance, very very powerful houses for finance, eighth and second. Because eighth house బాగుంటే సడన్ గెయిన్, సడన్గా చక్కగా మనకి మనకి విండ్ ఫాల్ లాగా మనం మనీని గెయిన్ చేసుకుంటాం. సో చాలా మందికి సో లక్కీగా మనకి తగిలింది అది అనుకుంటుంటాం చూసారా. అలాంటివన్నీ కూడా eighth house is very sudden luck, at the same way sudden loss. So కాబట్టి ఇక్కడ eighth house is the sudden transformational sign. So ఎనిమిదో ఇంట ఇన్ని ఇన్ని గ్రహాలు ఉండటం, సో అలాగే వాటితో పాటుగా మిగతా గురుడు ఇక్కడ సింహరాశికి టెన్త్ హౌస్ నుంచి సెకండ్ హౌస్ చూడడం, కుజుడు లాభస్థానం నుంచి సెకండ్ హౌస్ నుంచి చూడడం, తొమ్మిది గ్రహాలు సెకండ్ హౌస్ నుంచి చూడడం. It's very impacting your financial situation. Financial సిచ్యువేషన్స్కి సంబంధించి, ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్కి సంబంధించి this is very fluctuative time అని మాత్రం మనం చెప్పచ్చు. సో ఏదైనా సరే సింహరాశి వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఇక్కడ నుంచి మార్చ్ ఎండ్కి మనం చూస్తే కనుక eighth house is some anxiety, some tense and ఏం జరుగుతుంది ఏంటి అనే ఒక రకమైన టెన్షన్ ఫీలింగ్స్ అనమాట. సో ఇక్కడ అన్నెసెసరీగా డెఫినెట్గా మనం ఇక్కడ చూసిన దాని పరిస్థితులు బట్టి చూస్తే శుభగ్రహాలు ద్వితీయ ద్వితీయ స్థానం చూస్తున్నాయి, పాపగ్రహాలు ద్వితీయ స్థానం చూస్తున్నాయి. తొమ్మిది గ్రహాలు ఎప్పుడైతే ఇక్కడ ఆల్రెడీ ద్వితీయంలో కేతు కూడా ఉన్నారు, అక్కడ వాటి యొక్క దృష్టి ఫైనాన్షియల్ హౌస్ మీద ఉందో ఫైనాన్షియల్ ఫ్లక్చువేషన్స్ అనేవి చాలా వరకు వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. బట్ ఇన్ this time మనం చూస్తే రా రవి, రాహు, శని, చంద్ర, బుధ, శుక్ర ఇలా ఎయిత్ హౌస్లో ఇన్ని గ్రహాలు ఉండటం. బట్ ఇక్కడ న్యాచురల్ ట్రాన్సిట్ కూడా that is not indicating very good transit. So ఇది ఈ ఆరు గ్రహాలు ఎనిమిది ఇంట మనకి సడన్ విన్ఫాల్ని, సడన్ లక్ని ఇస్తాయా అనే దానిలో చాలా వరకు కూడా న్యాచురల్ ట్రాన్సిట్లు ఇక్కడ యోగించే గ్రహాలు చాలా తక్కువ ఉన్నాయి. సో కాబట్టి ఎన్ని మేజర్ లైఫ్ చేంజింగ్ డెసిషన్స్కి సంబంధించి మీరు ఇన్వెస్ట్మెంట్స్ పర్పస్లోనో ఏదైనా చేస్తే మాత్రం డెఫినెట్గా అది మీకు చాలా వరకు లైఫ్లో కోలుకోలేని హిట్ని ఇస్తుంది. హిట్ అంటే సూపర్ హిట్ అవి కాదు, దెబ్బనే. So life changing events, life changing డెసిషన్స్కి సంబంధించిన విషయాల్లో మాత్రం ర్యాష్నెస్ కానీ సడన్ డెసిషన్స్ కానీ పనికి రావు. ఎయిత్ హౌస్లో ఇన్ని గ్రహాలు ఉన్నాయి, first take care about your health point of view.
ఫస్ట్ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో సింహరాశి వాళ్ళు తప్పకుండా జాగ్రత్త తీసుకోవాలి. అటు చాలా విషయాల్లో సో మచ్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి ఇక్కడ మీకు ఈ మంత్ ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. ఈ మంత్ ఏర్పడ్డ ఈ ట్రాన్స్ఫర్మేషన్స్ ఏదైతుందో తర్వాత మీ లైఫ్ని అవి కూడా ఇప్పుడు ఈ మంత్లో ఏర్పడ్డ ట్రాన్స్ఫర్మేషన్స్ తర్వాత మీ లైఫ్ని లీడ్ చేసే ఆస్కారం ఉంది. సో కాబట్టి ఈ ట్రాన్స్ఫర్మేషన్ సాధ్యమైనంత వరకు మీకు మంచిగా ఉండేటట్టు, చాలా వరకు కూడా మీకు ఎక్కువ రిస్క్ లేకుండా ఉండేటట్టు, చాలా మీరు సేఫ్ సైడ్ ఉండేటట్టు ఈ ట్రాన్స్ఫర్మేషన్ని కనుక మీరు చేసుకోగలిగితే, ఇప్పుడున్న ట్రాన్స్ఫర్ అంటే ఈ ప్లాన్ చేసుకోగలిగితే మార్చ్ ఎండింగ్ దాకా, ఏప్రిల్ అండ్ మే ఈ టూ మంత్స్ కూడా ఈ సడన్ ట్రాన్స్ఫర్మేషనల్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో అబ్జర్వ్ అబ్జర్వ్ ఎవ్రీథింగ్, ప్రతి విషయాన్ని గమనించండి. ఏది జరి ఏది అనవసరంగా ఇది దీని మీద మనం కాలేస్తే తొక్క మీద కాలేసి జారి పడ్డట్టేనా, ఇది దీనిలో ఇన్వెస్ట్ చేయడం కానీ, దీనిలో ట్రేడ్ చేయడం వల్ల కానీ, దీనిలో మిగతా విషయాల్లో కానీ, షేర్స్లో కానీ, ఎలాంటి విషయాల్లో అయినా సరే ఇంకెలా కాదు మనం కొడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టుగా షార్ట్ టర్మ్ ఫైనాన్స్ ప్లాన్స్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఫైనాన్షియల్గా గెయిన్ అయిపోవాలనే ప్లాన్స్ చేసుకునే వాళ్ళు అయితే డెఫినెట్గా ఫైనాన్షియల్గా పెద్ద మీకు ఇది మాత్రం బొమ్మరాంగ్ అయ్యే ఆస్కారాలు ఉంటాయి. సో కాబట్టి observe everything. So you are entering some anxietical situations this three months. ఎందుకంటే సడన్ చేంజెస్ అని జాబ్లో కావచ్చు, ప్రతి దానిలో కూడా మీ లైఫ్ రొటీన్, డైలీ రొటీన్ లైఫ్లో కావచ్చు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, డొమెస్టికల్ లైఫ్లో కావచ్చు, కుటుంబ పరిస్థితులకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా finance eighth and second eighth and second ముఖ్యంగా మనకి ఫైనాన్స్ రిలేటెడ్, ఫైనాన్స్లోనే ఫైనాన్స్ పరంగానే ఆర్థిక పరంగా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్ కావచ్చు, లేకపోతే మీరు ఓన్గా సంపాదించుకునే ఇన్కమ్ కావచ్చు, ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్కి సంబంధించే సింహరాశి వాళ్ళకి షష్టగ్రహ కూటమి కావచ్చు, నవగ్రహాల దృష్టి ఇంపాక్ట్ కావచ్చు, మనకి ఇది చెప్తున్న పాఠం ఫైనాన్స్ విషయంలో అనవసరంగా రిస్క్ తీసుకోవద్దు అనే విషయాన్ని మనకు చెప్తున్నాయి. ఫ్యామిలీ వాల్యూస్ కాపాడుకోమని చెప్తుంది. Second house is also the house of throat. కొన్ని కొన్నిసార్లు ఏంటో సరిగ్గా తినలేకపోతున్నాం, నోరు పూసిందనో, గొంతుకు అడ్డం పడుతుందనో, తిన కూడా తిన తినలేకపోతున్నామనో ఇలా ఉంటుంది. ఎందుకంటే శుభగ్రహాలు పాపగ్రహాలు అన్నీ సెకండ్ హౌస్ నుంచి చూస్తున్నాయి. శుభగ్రహాలు ఓకే, అవి మనకు మంచిగా చేస్తాయి, పాపగ్రహాలు కూడా చూస్తున్నాయి. So stucking in your mouth అంటే కొన్ని కొన్నిసార్లు మనకి ఏంటో గుటక రావట్లేదు ఇలా అంటుంటాం చూసారా, అలాంటి సమ్ సిచ్యువేషన్స్ ఇవన్నీ గ్యాస్ వల్ల కావచ్చు, సమ్ వీటి వల్ల కావచ్చు కూడా రావచ్చు. సో ఇక్కడ ఇంటేకింగ్ ఆఫ్ ఫుడ్ విషయంలో అయినా, ఫైనాన్షియల్ వెల్త్ విషయంలో అయినా, ఫ్యామిలీ పరమైన విషయాల్లో అయినా, సో మెయిన్గా మెంటల్ యాంగ్జైటీ పరమైన విషయాల్లో, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనవసరమైన లిటిగేషన్స్ కానీ, తెలియని వాటిల్లో కాలు పెట్టి ఫైనాన్షియల్ లాస్ చేసుకోవడం కానీ చేసుకోకుండా ఉండడం అనేది సింహరాశి వాళ్ళకి చాలా మంచిది. యాజ్ ఏ ఫ్యామిలీ మెంబర్ చక్కగా నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి డెఫినెట్గా నవగ్రహాల దృష్టి ఇక్కడ జరుగుతుండటం, గురుబలం ఇది డెఫినెట్గా దీని ఎక్స్ ఎక్స్పీరియన్స్ అయిన చాలా విషయాల్లో ఉన్న అనుభవం బట్టి ఇది ఎలా జరగచ్చు ఏంటి అనేది మనం చూసుకుంటే వీళ్ళని ఏ విధమైన విషయాల్లో మనం జాగ్రత్త పడాలి పడించాలి సింహరాశి వాళ్ళని. సో అనేదే మన మోటివ్ డెఫినెట్గా. సో ఇది చూసిన వాళ్ళు ఇది ఉంది అని అనుకునే రోజు డెఫినెట్గా వస్తుంది. ఎస్, ఎంత యాక్యురేట్గా మనం ఇది నిజంగా యాంగ్జైటీ టెన్షన్ జోన్లోకి అడుగుపెట్టాం. అటు ప్రొఫెషన్ పరంగా హెల్త్ పరంగా ఏంటి కొన్ని కొన్ని విషయాల్లో మనకి సమ్ సడన్ సిచ్యువేషన్స్ ఏర్పడ్డాయి. ఫ్యామిలీ అండ్ ఫైనాన్స్ విషయంలోనే మనకు చాలా ఈ త్రీ మంత్స్ మనకి కొంతవరకు ఫ్లక్చువేటింగ్ ఏర్పడింది అనే సిచ్యువేషన్స్ మీకు ఏర్పడతాయి. ఆస్ట్రాలజీ మీద ఇంకా నమ్మకం పెరుగుతుంది. సో వీక్లీలో కూడా ఇంకా మనం చెప్పుకుంటుంటాం కాబట్టి దీని గురించి. So keep watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.